V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రస్తుతం గాంధీనగర్లో ఉన్నాం. 18 ఒక మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఒక 18 వార్డులో ప్రస్తుతం మనం ఉన్నాం. ఎందుకంటే నిన్న కురిసినటువంటి భారీ వర్షాలకు నిన్నటి రోజు 13 యొక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన నేపథ్యంలో మనం ప్రస్తుతం చూడొచ్చు. అంటే ఇంటిలో ఆవరణలో ఉన్నటువంటి నీళ్లు కూడా చేరుకున్నాయి. వాళ్ళ ఇంటి యొక్క పైభాగంలో కూడా నీళ్లు వస్తాయని చెప్పి ప్రధానంగా ఈ యొక్క గృహిణులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క అధికారులు ఎందుకు మొద్దు నిద్ర వీడుతున్నారు? ఎందుకంటే గోదాం నుంచి వచ్చే వాటర్ అన్ని కూడా గాంధీనగర్ చేరుకుంటున్నాయి. మధ్యలో డైవర్షన్ పెడితే మాకు ఈ కాలనీకి రావని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. వారందరినీ చూస్తూ ఉంటే కూడా మరి అధికారులు ఉన్నారా లేదా అన్న చందంగా ఈ యొక్క వ్యవహరిస్తున్న తీరుంది. మాకు ఖచ్చితంగా పాములు తేళ్లు అని వస్తున్నాయి. గతంలో కూడా ఈ యొక్క మాకు వచ్చేటువంటి బంధువులకు కూడా పాములు కరిసిన పరిస్థితి అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఆ ఇంటి వాతావరణం చూడొచ్చు, మనం ప్రస్తుత విజువల్లో చూడొచ్చు. ఇంటిలో నీళ్లు ఇంకా పేరుకపోయి ఉన్నాయంటే ఏ మోతాదులో వాటర్ వస్తే ఇటువంటి పేరుకపోయే అవకాశం ఉందని చెప్పి ప్రధానంగా మున్సిపల్ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇటువంటి పరిస్థితులు వస్తే మాకు కూడా పాములు తేళ్లు కరుస్తాయి, ఖచ్చితంగా నీళ్లు రాకుండా చూడాలి. మున్సిపల్ అధికారులు డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేస్తే మాకు ఎటువంటి ఇబ్బందులు కావని చెప్పి ప్రధానంగా కాలనీ వాసులు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, వారు ఒక్కరు కూడా బిక్కమోకం వేసుకొని చూస్తున్నారు. ఎందుకంటే మాకు ఏ అధికారి వస్తాడు, ఎవరు న్యాయం చేస్తారు, వస్తున్నారు, మానిటరింగ్ చేస్తున్నారు, వెళ్తున్నారు తప్ప మాకు న్యాయం చేసి భరోసా ఇచ్చే ఒక అధికారులు లేరు అని చెప్పి ప్రధానంగా వారందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మనతో పాటు ఒక గృహిణురాలు ఉన్నారు. మేడం చెప్పండి, ఇట్లా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, ఏం చెప్తారు మేడం?
మాకు గత 20 సంవత్సరాల నుండి కూడా మేము 25 సంవత్సరాలు అవుతుందండి మేము ఇల్లు కట్టుకొని. 25 సంవత్సరాల నుండి మాది ఇదే పరిస్థితి. అయితే అక్కడ గోదాం అవతల నుండి కూడా నీళ్ళు ఇటు చాలా పెద్ద వరద వస్తుంది. ఆ వరదకు పాములు కొట్టుకొస్తున్నాయి. మా ఇంట్లో కూడా మాకు 5 years back మా తమ్ముడు కొడుకు పాము కరిచింది, నాగం పాము. ఇట్లా కాటేస్తే ఏందని చూసేసరికి పాము పడగెత్తుకుంది, కానీ అంటే సేఫ్ అయిండు. ప్రతిసారి మాకు ఇదే బాధ అండి, అసలు కాలు తీసి బయట పెట్టలేము. ఇట్లాంటి వరద రాకుండా మాకు ఇంతకుముందు ఉన్న చైర్మన్ అది కౌన్సిలరు జగపతి అన్న వాళ్ళు కూడా, మళ్ళీ కమిషనర్ కూడా వచ్చేసి ముందు నుండి జేసీబీతో కాలువ తీయించిండ్రు. ఆ కాలువ మొత్తం ఆ పెద్ద రోడ్డుకున్నటువంటి పెద్ద ముర్ల కలిపిండ్రు. కాకపోతే ఎదురుంగున్న ప్లాట్ వాళ్ళు ఏం చేసిండ్రు, మా దాంట్లోకి వెళ్ళి తీసిండ్రు అని చెప్పేసి వాళ్ళు ప్రతిసారి వీళ్ళు మున్సిపల్ వాళ్ళు వచ్చి తీయడం జరుగుతుంది, మళ్ళీ వాళ్ళు గూడిపోయడం జరిగింది. అట్లా కాకుండా మాకు పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి. ఈ నీళ్ళన్నీ పోయి అటు రోడ్ అవతల ఉన్నటువంటి ఇళ్ళకు మొత్తం ఇళ్ళకు పోతున్నాయి. మేమన్నా కొంచెం గడ్డ మీద ఉన్నాం కానీ మాకు నడవనికి మాత్రం రాదు. ఇగో ఇంట్లో కూడా మీరు చూస్తున్నారు కదా, ఇన్ని నీళ్ళు వస్తాయి. ఆ ఇళ్ళకైతే నీళ్ళు పోయేసి వాళ్ళు పండుకోనికి లేదు, బట్టలు తడిచిపోయినాయి, తిననీకి లేదు. మొన్న ఇక్కడ క్యాంప్ వేసినప్పుడు కూడా వీళ్ళందరికీ కూడా ఫుడ్ అంతా అరేంజ్ చేసింది. అది ఒక్కసారి ఏదో 2-3 రోజులు ఇస్తారు, కానీ పర్మనెంట్ సొల్యూషన్ కావాలి మాకు. ఈ కాలనీ గాంధీనగర్ వాసులందరూ కూడా పర్మనెంట్గా అక్కడ నుండి వచ్చే వాటర్ మొత్తము అటు డైవర్ట్ చేయండి, ఈ కాలనీ ఇళ్ళకి రాకుండా చేస్తే మాకు అంతే చాలండి. అదొక్కటి మేము ప్రభుత్వాన్ని
ఓకే, అంటే నిన్నటి రోజు అధికారులు కూడా వచ్చి మానిటరింగ్ చేశారు. అంటే అధికారులు ఏం చెప్తున్నారు మేడం మీకు?
ఏమో చూసి వెళ్తున్నారు, వెళ్తున్నారు అంతే అండి. మేమైతే ఇక అంటే ఇక మేము ఇంట్లో ఉన్నాము, బయట వాళ్ళకి ఎవ్వరు లేదు. అటు గాంధీనగర్ అటు ముస్లిమ్స్ ఇళ్ళకి అటు పోతున్నారు, అటు వెళ్తున్నారు, వాళ్ళని పరామర్శిస్తున్నారు, వాళ్ళకి ఏదో నిత్యావసర వస్తువులు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు అంతే, అంతకు మిక్కిలి ఏమి లేదు.
అంటే మీరు కోరుకునేది ఒకటే, డ్రైనేజ్ వ్యవస్థ బాగుంటే మీకు నీళ్లు రాని పరిస్థితి ఉంటుంది కాబట్టి మున్సిపల్ అధికారులకు ఏం విజ్ఞప్తి చేస్తారు, ఏం రిక్వెస్ట్ చేస్తారు?
మున్సిపల్ వాళ్ళకి కానీ ప్రభుత్వం కానీ మేము ఒకటే చెప్తున్నామండి, ఈ నీళ్లు అక్కడ నుండి వచ్చే వాటికి డ్రైనేజ్ వ్యవస్థ అంటే పెద్దగా మోరు వేసి ఆ నీళ్ళు ఇటు ఇళ్ళకి రాకుండా ఆ రోడ్డుకున్నటువంటి పెద్ద మోర్లో కలిపేస్తే మాకు ఈ ప్రాబ్లం ఉండదు. అదొక్కటే మేము కోరుకునేదండి.
అంటే మీరు చెప్పారు ముస్లిం ఇళ్ళకు కూడా నీళ్ళకి వెళ్తే సెల్ఫ్లలో వండబెట్టిన పరిస్థితి అని చెప్పి మాకు తెలుస్తుంది. అటువంటి సందర్భాలు మీరు చూసారా ఇక్కడ?
చూసినామండి, చూసినాం. మొత్తం నీళ్ళు పోతున్నాయి ఇళ్ళకి. వాళ్ళు కూడా ఉన్నారు, మీరు కావాలంటే వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్ళి చూడండి. బట్టలు తడిచిపోయినాయి, అగో వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, తిననీకి లేదు, వస్తువులన్నీ తడిచిపోయినాయి వాళ్ళకు. కాకపోతే వచ్చి ప్రభుత్వమో లేక తెలిసిన వాళ్ళు అందరూ వచ్చి సహాయం చేస్తుండ్రు. ఆ సహాయం మాకు వద్దండి, పర్మనెంట్గా మాకు కావాలి. ఇట్లాంటివి ఏమీ లేకుండా మేము ఇప్పుడు పండుకుంటే పాములు కరవడం, మొన్న మా బండి బాబు బండి తీసేసరికి ఆ బండిలకెళ్ళి పాము వచ్చింది, మీకు చూపెట్టిన కదా ఇప్పుడు వీడియో, పాములు తిరుగుతున్నాయి. ఆ ఎదురుంగి ఇంట్లోకి పాము పోయింది. అంటే ఈ పాములు ఎక్కడి నుండి ఆ వరదకు కొట్టుకొస్తున్నాయండి. మాకైతే ప్రాణాపాయం ఉంది కాబట్టి మాకు ఇట్లాంటివి జరగకుండా పెద్దగా మోరి కట్టియండి, లేదంటే ఆ నీళ్ళకు డైవర్ట్ చేసి అక్కడ రోడ్ పక్క నుంచి అన్నా ఎట్లనైనా చేయండి అండి. అదొక్కటే మేము కోరుకునేది.
ఓకే, అంటే మీరు చెప్పండి మేడం, పరిస్థితి చూస్తున్నాం, అందరూ కూడా దీన పరిస్థితిలో ఉన్నారు, ఏం చెప్తారు మేడం ప్రభుత్వం సంబంధించి అంటే అధికారులకు ఏం చెప్తారు? మీ పరిస్థితి చూస్తుంటే ఘోరంగా ఉంది కాబట్టి ఏం చెప్తారు మేడం?
మాది గాంధీనగర్. ఇక్కడ మాకు రైస్ షాప్ ఉంది. ఇట్లా వాటర్ రావడం ద్వారా మా రైస్ మొత్తం మొత్తం నానిపోయినాయి. మాకే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇబ్బందిగానే ఉంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ వాటర్ ఇట్లా రావడం ద్వారా మోర్లు కూడా సరిగా లేవు. చాలా జ్వరాలు, రోగాలు, లేని రోగాలు వస్తున్నాయి. చాలామంది ఇలా చనిపోతున్నారు కూడా. ఇల్లు కట్టుకోలేని పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. చాలామందిది చాలా లాస్లోనే ఉన్నారు. కొంచెం కేర్ తీసుకోండి. గవర్నమెంట్ ఏమీ చేస్తలేదు. ఇక కాలనీకి వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, అంతే తప్ప వేరే రెస్పాన్స్ ఏమీ లేదు. దానికి మేము ఖండిస్తున్నాము.
ఓకే, అంటే జిల్లా కలెక్టర్ ఇప్పటికే 3 రోజుల పాటు వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఎవరు బయటికి రావద్దని చెప్తున్నారు. ఉన్నటువంటి సదుపాయాలను ఎందుకు కల్పించలేకపోతున్నారు, ఏం చెప్తారు చివరగా?
వాళ్ళు చూస్తున్నారు, వెళ్తున్నారు. పనులు చేసుకునే వాళ్ళు ఎలా వెళ్తారండి? బయటకు వెళ్ళడానికి కూడా అడుగు పెట్టేస్తలేదు. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కనీసం హాస్పిటల్ తీసుకెళ్దామంటే కూడా అడుగు బయట పెట్టేస్తలేదు. ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తారు? మాకేం అర్థం కావడం లేదు.
అంటే మీరు చెప్పండి అమ్మా, ఇదే కాలనీకి సంబంధించిన వారు కాబట్టి మీ ఇంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
మా ఇంటి సైడ్ అయితే ఎవ్వరు గిట్ట వస్తలేరు. ఎట్లుంటురు, ఉంటురా ఉంటలేరా అసలు మనల్ని గుర్తించిన వాళ్ళే లేరు. వాటర్ వచ్చినా కానీ వస్తలేరు. అంటే ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి దేనికి వస్తలేరు ఇక్కడ. మరి వచ్చేది మొత్తం వరద మాకే ఈ 2-3 ఇళ్ళకి కొట్టుకొని వస్తాయి. కానీ మనల్ని అటకాంచిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంతవరకు గిట్ట ఒక్కరు గిట్ట రాలేరు.
అంటే మీ చుట్టుపక్కల పరిస్థితి ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం?
నీళ్ళు మొత్తం ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు మోటార్ పెట్టి తీసేసినాం మేము. ఇంట్లో గిట్ట వాటర్ వస్తే మోటార్ పెట్టి తీసేసుకుంటున్నాం.
ఓకే ఓకే, మీరు చెప్పండి సార్.
అట్లా. కానీ మమ్మల్ని గుర్తించిన వాళ్ళే లేరు.
అంటే ఇక్కడ చూస్తుంటే పరిస్థితి అంతా ఘోరంగా ఉంది, మీరు కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఏం చెప్తారు అధికారులకు, ఏం చెప్తారు?
శాశ్వత పరిష్కారం చేయాలి. ఇట్లా టెంపరవరీగా వచ్చి ముక్కుదడిగా ఫోటోలు తీసుకొని మేము చేస్తున్నామని చెప్పి వాళ్ళకు చేయడం కరెక్ట్ కాదు. శాశ్వత పరిష్కారం చేయాలి. ఎందుకంటే పైనుంచి బ్రహ్మాండమైన వరద నీరు వస్తుంది. గత 20-25 ఏళ్ళ నుంచి చూస్తున్నాం మేము, ఎప్పుడు ఇదే పరిస్థితి. ప్రతిసారి వర్షాకాలం మున్సిపాలిటీ అధికారులను సంప్రదించడము, వాళ్ళు ఏదో ఒకటి ఇప్పుడు అయితే ఆయన అసలు ఎవరు చేసేటోళ్ళు ఏం లేరు.
ఇప్పుడు ఎక్కువ వస్తే అందరు వస్తారు.
కాబట్టి శాశ్వత పరిష్కారం కోరుకుంటున్నాం మేము.
అంటే ఇప్పుడు ప్రస్తుతం గోదాం నుంచి వాటర్ వస్తడం వల్ల ఇట్లా గాంధీనగర్ మొత్తం మునిగిపోతుంది. మరి ఎందుకు అధికారుల నుంచి చలనం రాలేకపోతుంది? అధికారులకు ఏం చెప్తారు మీరు?
అధికారులు స్పందించాలి, ఒకలా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. నీళ్ళు రాకుంటే ఏం చేయాలి, ఏం సంగతి అనేది చేసుకొని దాని తగిన విధంగా సదుపాయం చేస్తే వాటర్ ప్రాబ్లం అనేది ఇక్కడ కాలనీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మెయిన్ డైవర్షన్ చేయాలి వాటర్ని, అండర్ గ్రౌండ్ సిస్టమ్ అన్న పెట్టాలి.
ఓకే ఓకే
పెద్ద కాలువలతో పెట్టేసి పైప్స్ వేసి ఏదో వేసి, ప్రైవేట్ ప్లాట్లు ఉన్నాయి, వాళ్ళు ప్లేస్ తీయనిస్తలేరు. ఇంతకుముందు అక్కడ కట్ చేసి తీదురు, ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఒప్పుకుంటలేరు, వాళ్ళ ప్లాట్ ఓనర్స్ ఒప్పుకుంటలేరు. అటువంటి ప్లేస్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పెడితే సరిపోతుంది కదా, వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు వీళ్ళు?
ఓకే
అంటే మరి అధికార నిర్లక్ష్యమా, ఇంజనీర్ల నిర్లక్ష్యమా, అది నాకు తెలియదు.
ఓకే. అంటే మీరు చెప్పండి, ఇదే కాలనీకి సంబంధించి అని తెలుస్తుంది కాబట్టి మరి ఎందుకు ఇంత మంచి వర్షాలు వస్తున్నా కూడా మరి అధికారులు ఎందుకు వస్తలేరు? ఇటువంటి పరిస్థితులను చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారని మీరే చెప్తున్నారు, ఏం చెప్తారు మీరు?
ఏం లేదు సార్, అక్కడ నుంచి వెళ్ళి వాటర్ మొత్తం ఫ్లో అయిపోయి అది కొనాకే ఉంది, అక్కడనే ఫుల్ ఇట్లా అయిపోతున్నది. అసలు డ్రైనేజ్ సిస్టంలో మంచి వాటర్ ఎక్కడెక్కడ పోతే ఇంతకు ముందుకు ఇక్కడ పక్క నుంచి వెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిర్రు, బుక్లేరు పెట్టి తీసిర్రు. అప్పుడు ఉన్నది వాళ్ళు ప్లాట్ వాళ్ళు వచ్చి మా దగ్గర ఎందుకు తీసిర్రు, మేమని ప్యాక్ చేసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు ప్యాక్ చేస్తారు. ఎక్కడికైనా వాటర్ అనేది ఒక్కటే ఫ్లోలో పోకుండా ఏదైనా దానికి వేసి శాశ్వత పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే, అంటే గాంధీనగర్లో సంబంధించి అందరూ పేదవాళ్ళే ఉన్నారు, చాలామంది ముస్లిం ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళే కూడా నిన్నటి రోజు బియ్యం కూడా తడిసిపోయిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలుస్తుంది. అంటే ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? మరి అధికారులకు విజ్ఞప్తి ఏం చేస్తావు చివరగా?
ఇది ఏం లేదు సార్, ఈ వాటర్ వచ్చే సిస్టమ్ పెద్ద ఇట్లా డ్రైనేజ్ అక్కడ వాటరు మలిపి ఎక్కడ ఇట్లా పోయేటట్టు ప్లాన్ చేసుకొని అది నిర్ణయం తీసుకొని మంచిగా చేస్తే అయిపోతుంది సార్. వాటర్ నిల్వ అయిపోయి మొత్తం మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది సార్. అట్లా ఇక్కడ
ఓకే, అంటే మీ ఇంటిలో కూడా నిన్నటి రోజు మొత్తం ఇంట్లోకి చేరుకునే వాటర్ నేనా?
వచ్చేసినాయి సార్, మొత్తం వాటర్ వచ్చినాయి. మళ్ళీ ముందట అన్ని ఇటుకలు బిటికలు పెట్టుకొని మన్నేసుకొని గుడుపుకున్నాం, అకస్మాత్తుగా వచ్చేస్తున్నాయి వాటర్. అట్లా మొత్తం అక్కడ మా దగ్గర ఇల్లు దగ్గర మొత్తం ఇట్లా అయిపోతుంది సార్ టర్నింగ్.
ఇట్లా అయిపోయకుండా వాటర్ మొత్తం ఇట్లా ఇంచులు ఇంచులు పెరుగుతూనే ఉంటున్నాయి. మొత్తం ఇక్కడ ఉన్న వాటర్ మొత్తం ఫ్లో మా ఇంటి దగ్గరనే అవుతుంది సార్.
అంటే మీరు చెప్పండి, అంటే మీరు కూడా ఇదే ఏరియాలో ఉన్నట్టు తెలుస్తుంది కాబట్టి ఏం చెప్తారు, మీరేం చెప్తారు?
లేదు సార్, మొత్తం వాటర్ వచ్చేసి ఇక్కడ మొత్తం నిండిపోతుంది. కాకపోతే ఇక్కడ ఇది అన్నగారు అన్నట్టు మొత్తం ఇక్కడ డ్రైనేజ్ వేసేసి పెద్ద పైపు వేసేసి అక్కడ చేసేయాలి సార్. మాకు ఇబ్బంది అవుతుంది తినడానికి కూడా, చేయడానికి కూడా. చిన్న చంటి పాపలు కూడా ఉన్నారు, ప్రాబ్లం అవుతుంది ఫుడ్ విషయంలో. ఏదైనా చిన్న పండుకోవడానికి కూడా నైట్లో కూడా ఇబ్బంది అవుతుంది. ఒక మంచం మీద అందరూ పిల్లలు అందరూ చేయాలంటే కూడా పండుకోలేకపోతున్నాము. చాలా అవసరాలు అవుతున్నాయి సార్. చాలా దీనికి చర్య తీసుకోవాలి సార్.
ఇది పరిస్థితి. చిన్నోడు కూడా ఉన్నాడు ఇక్కడ ప్రస్తుతం. చెప్పండి, అంటే చిన్న, నిన్నటి రోజు నువ్వు కూడా ఉన్నట్టు వీడియోలు తీసినట్టు తెలిసింది, ఎట్లా అవుతుంది మీ ఇళ్ళలో, ఎట్లా ఉంది?
మా అంకుల్ గోదాంకి వెళ్ళి మొత్తం నీళ్ళు వచ్చేసిన మా ఇంట్లోకు, బియ్యం అన్నీ కొట్టుకోపోయినాయి. మూలకెళ్ళి మొత్తం పాములు వచ్చినాయి ఇంట్లోకు. అన్నం ఫుడ్ కూడా తినలేం, రాత్రి వండుకోవడం అట్లనే వండుకున్నాం సార్. ఏం చేయలేకపోతున్నాం మేము కూడా.
అంటే ఏం కావాలని కోరుకుంటున్నావు నువ్వు?
మాకు మొత్తం పైపులు మోరీలు మంచిగా చేపియాలి సార్ మాకు అది.
ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా ఖచ్చితంగా శాశ్వత పరిష్కార మార్గం చూపట్టాలి. ఎందుకంటే వర్షాలు వస్తే ఒక గాంధీనగర్ మునిగిపోతుంది. ఒక గోదాం నుంచి వచ్చే నీళ్ళ వల్ల గాంధీనగర్లో పేదవాళ్ళే ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మున్సిపల్ అధికారులు కావచ్చు, జిల్లాకు సంబంధించిన అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మా యొక్క పేద ఈ యొక్క కాలనీకి సంబంధించి, గాంధీనగర్ కాలనీకి సంబంధించి ఖచ్చితంగా ముందుండి పనిచేయాలి. ఇటువంటిది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అధికారులు దిశానిర్దేశం చేసి పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళాలని చెప్పి ప్రధానంగా కాలనీవాసులు కూడా అందరూ బిక్కముఖంతో చెప్తున్న పరిస్థితి. అంటే తూతూ మంత్రంగా అధికారులు వస్తున్నారు తప్ప పరిష్కార మార్గం చూపెట్టడం లేదని చెప్పి ప్రధానంగా గాంధీనగర్ కాలనీవాసులు కూడా ఆర్టీవీతో కోరుకుంటున్నారు. కెమెరామెన్ ఎలోర్తో మహేష్, RTV, Medak జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.